ఓం నమో నారాయణాయ, ఓం నమ శివాయ. ఇవాళ మన ఆంజనేయ స్వామి ఎలా జన్మించాడు అనే కథను మనం చెప్పుకుంటున్నాం. కనుక అందరూ శ్రద్ధగా వినండి. ఆంజనేయ ఎలా పుట్టిండు అనే కథ ఇప్పుడు మనం చెప్పుకోగలుగుతున్నాం. కనుక పార్వతీ పరమేశ్వరుడు హరహర, నీవు ఈ లోకంలో నాకంటే అందగత్తి కానీ నాకంటే జ్ఞానవతి కానీ ఎవరు కూడా లేదుగా అని చెప్పని అన్నది. అదేంది, ఎవరికుండే జ్ఞానం వాళ్ళకు ఉంటుంది కనుక నేనే గొప్పని అనుకోవటం జరగకూడదు అని చెప్పని ఈశ్వరుడు అన్నాడు. కాదు కాదు, ఈ లోకంలో అంద